వికె వెంకట్రామరెడ్డి ప్రథమ వర్ధంతి ఘనంగా జరుపుకున్న కుటుంబ సభ్యులు. అనంతపురం జిల్లా యాడికి మండలం వేములపాడు గ్రామంలో సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ వికె వెంకట్రామరెడ్డి మొదటి వర్ధంతిని వేములపాడులోని వారి స్వగృహంలో కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. వికె వెంకట్రామరెడ్డి స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టి బాల్యంలోనే ఉద్యమాల్లో పాల్గొన్న ఉద్యమకారుడు. క్రమేణా విద్యాభ్యాసం పూర్తి చేసుకొని కమ్యూనిస్టు భావాలతో రాజకీయ ప్రవేశం చేసి కమ్యూనిస్టు పార్టీలో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఉద్యమ ఫలితాలను పేదలకు అందించారు. బాల్యంలోనే రైతుల కోసం, నీటి కేటాయింపుల కోసం జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అంతేకాదు, సిపిఐ పార్టీలో ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే వికే వెంకట్రామరెడ్డి అంటే ఒక ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు ఆయన. ఆయనకు వయసు పెరగడంతో ఆరోగ్యం సహకరించక అనారోగ్యంతో 2023 మార్చి 25వ తేదీన అనంతపురం పట్టణంలోని తమ స్వగృహం వద్ద తుదిశ్వాస విడిచారు. ఆయన అంతిమ క్రియలను యాడికి మండలం వేములపాడు గ్రామంలో వెంకట్రామరెడ్డి అంతిమయాత్రకు వందల సంఖ్యలో ఆత్మీయుల మధ్య కుటుంబ సభ్యులు అంత్యక్రియలు పూర్తి చేశారు. ప్రథమ వర్ధంతి సందర్భంగా 2024 మార్చి 24వ తేదీ ఆదివారం వెంకట్రామరెడ్డి స్వగృహమైన యాడికి మండలం వేములపాడు గ్రామంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అనంతపురం జిల్లాలో ఉన్న వికే వెంకట్రామరెడ్డి కుటుంబ అభిమానులు పాల్గొన్నారు. వారిలో కొంతమంది వికే వెంకట్రామరెడ్డితో ఉన్న అనుబంధాలను గురించి వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు. మొదటి వర్ధంతి సందర్భంగా వికే వెంకట్రామరెడ్డి ఆత్మీయుల కలయిక చాలా సంతోషాన్ని ఇస్తోందని, ఇంతమంది అభిమానం చాటుకున్న మా తండ్రి వెంకట్రామరెడ్డి గారి ఆత్మ శాంతిస్తుందని వర్ధంతి సభకు వచ్చిన వారందరికీ వెంకట్రామరెడ్డి కుమారుడు వికే ప్రదీప్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
తరిమెల అమర్నాథ్ రెడ్డి, తరిమెల అమర్నాథ్ రెడ్డి నేను పరిచయము. మా అరుణమ్మక్క మీకు కూడా తెలిసి ఉంటుంది. మా అక్క తమ్ముడినే నేను. మరి అయితే పెద్దగా మా బాబు గురించి నేను చెప్పడం బాగుండదు, కానీ నేను ఎప్పుడు ఏదైనా ఇట్లా పని చేస్తానంటే 30 సంవత్సరాలుగా జనం కోసం పనిచేస్తాను. అది కేవలం వీకే వాళ్ళ ప్రభావం అనుకుంటాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా మామ వాళ్ళు, మా అమ్మ ఇవన్నీ కథలు విన్నాం మేము. వాళ్ళ అందరిది నాలో ఉంది కాబట్టి చిన్నప్పటి నుంచి పేదల కోసమే ఆలోచించాను.
పేదల కోసమే నేను పనిచేస్తాను. అది ఎప్పుడు మేము గర్వంగా చెప్పుకుంటుంటాం. వికే ఆదినారాయణ రెడ్డి మా మేనమామని ఒకప్పుడు. ఇప్పుడు ఆ గుత్తేరియాలో పోతే వికే సుధీర్ రెడ్డి మా బావ అని చెప్తా ఉంటాం. సుధీర్ రెడ్డి కూడా ఆ రకంగానే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి ఆ పేరు ఈ కుటుంబానికి ఉన్న పేరు నిలబెట్టాడు అనుకుంటున్నాం మేము. మరి ఇంతకు మించి నేను ఎక్కువ మా బావాల గురించి మీ అందరికీ బాగా తెలుసు. వీళ్ళకి ధైర్యం ఎక్కువ, వీకే వాళ్ళకి ధైర్యం ఎక్కువ. చాలా చాలా మొండి మనుషులు, అసలు భయపడరు. ఏమిటి మాకు భయం ఉంటుంది, పక్కన వాళ్ళకి భయం ఉండదు. ఆ రకంగా వాళ్ళ ధైర్యం మాకైతే లేదు, కానీ ఆ సేవ గుణం మాత్రం మాలో ఉంది. మరి మా బావ వాళ్ళందరూ కూడా ఎప్పుడు క్రమశిక్షణగా ఉన్నారు. Simple life. రాజకీయాలు అంటే ఇప్పుడు అందరికీ తెలిసింది వ్యాపారం. ఒకప్పుడు రాజకీయం సాటిలేని త్యాగం అయితే ఇప్పుడు లాభసాటి వ్యాపారం. ఓట్లుంటేనే రాజకీయాలు నిలదొక్కుంటారు, లేకపోతే లేదు కదా. కానీ అట్లా కాబట్టే వీళ్ళు ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ఇట్లా వాళ్ళంతా ఫెయిల్ అనుకుంటారు. దూరం ఉండాల్సిందే రాజకీయాల్లో. కాబట్టి రాజకీయాల్లో ఇప్పుడు ఇంకా లేదు, కానీ పాతది ఎప్పుడు గుర్తు చేసుకుంటుంటాం మేము. నా వరకు నేను ఇట్లుంటాను. ఎప్పుడు నిత్యము కాలేజీలో తిరుగుతా ఉంటా, విద్యార్థులతో మాట్లాడుతూ ఉంటా, రక్తదాన కార్యక్రమంలో ఉన్నా ఈ పద్ధతిలో పనిచేస్తున్నట్టు జస్ట్ వీకే వాళ్ళ జీన్స్ నాలో ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా పనిచేస్తాను అనుకుంటాను. మరి.
రాజకీయాల రూపంగా కాకుండా ఇంకొక రూపంగా నా మొత్తం కుటుంబ సభ్యులందరి సహకారం మాకెప్పుడు అన్ని వేళలా ఉంది కాబట్టి అట్లాంటి కార్యక్రమాలనే భవిష్యత్తులో తీసుకొని పనిచేయాలనేది నాకున్నటువంటి ఆకాంక్ష. రాజకీయాల మీద పెద్ద ఆసక్తి లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్కోసారి కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది, ఇష్టం లేకపోయినా. కానీ నాకున్న ఇష్టమైతే ప్రజల మధ్యలో వాళ్ళ అవసరాలు తీర్చగలిగే స్థితిలో నేనుండాలా, నా కుటుంబం ఉండాలని మాత్రమే నేను కోరుకుంటా ఉంటా. సో దానికి నాకు నిత్యము, నాకు ఎప్పుడు నిరుత్సాహం ఏర్పడినా నా చుట్టూ నాకు ధైర్యం ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ వల్ల నిత్యం ఆ అభిప్రాయం నుంచి మళ్ళీ పక్కకి వెళ్ళిపోకుండా, రైట్ నేను ఇంకా కొంతకాలం, మేము ఇంకా కొంతకాలం, మా కుటుంబం ఇంకా కొంతకాలం ఇట్లాంటి కార్యక్రమాల్లో ఉండడానికి నాకు సహకరించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా అనే ఒక ధైర్యం నిత్యం నాకు నాతో పాటు ఉన్నటువంటి గ్రామంలో కావచ్చు, చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, దాన్ని ఇస్తాయి. ఇవాళ రాజకీయాలంటే సంపాదన, ఇవాళ రాజకీయాలంటే వెనకాల ఒక 10, 20, 30 బండ్లు వస్తే, లేకపోతే ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తే, ఒక బిర్యానీ పంచితే, ఇది ఇవాళ రాజకీయం. బహుశా దానిలోకి మేము సూట్ కామనేది ఏ రోజు అర్థమైంది. అందుకే మొన్నటి ఎన్నికల్లో కూడా చెప్పినాం, బహుశా ఎన్నికలు గెలిచినా కానీ నేను ఓడిపోయినా అని. అట్లాంటి రాజకీయాలు మనసు చంపుకొని చేయాల్సిన అవసరం లేదని ఫైనల్గా అర్థమైంది. సో మిగతా చేయగలిగిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే సోషల్ సర్వీసెస్ ఆ రూపంలో చేసేదానికి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. బహుశా అది ఇవాళే నేను పంచుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదో రూపంగా మీతో మేము కలిసి పనిచేయడానికి మా కుటుంబం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. దానికి మీ సహాయ సహకారాలు ఎప్పుడు మాకు ఉంటాయని నమ్మకం మాకుంది. ముందుండి మీరు కూడా నడిపిస్తారని నమ్ముతూ పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చినటువంటి నా సోదరులకందరికీ, గ్రామంలో ఉన్నటువంటి నా సోదరులకందరికీ కూడా నిన్నటి నుంచి ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వాళ్ళంతా స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళు ఎవరెవరి పనులు వాళ్ళు సక్సెస్ఫుల్గా చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు గట్టిగా చేసి విజయవంతం చేసినారు దీని కార్యక్రమాన్ని. సో వాళ్ళకి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. దూరం ప్రాంతాల నుంచి కూడా చెప్పిన వెంటనే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఆత్మీయులకి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి వక్తలందరికీ కూడా మీ మీ అనుభవాల్ని మాతో, నేను కూడా కంప్లీట్గా అందరినీ పిలవలేని పరిస్థితి, ఎందుకంటే అందరి కాంటాక్ట్ నెంబర్స్ నా దగ్గర లేవు. నాయనకున్న అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సంబంధాలని నేను కలపలేని ఒక స్థితి, సంబంధాలు నాకు లేకపోవడం వల్ల. బట్ పిలిచిన వాళ్ళందరూ దాదాపుగా వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నేను మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సో.